Hello everyone, welcome to Shinchan's family official. And నేను ఈ వీడియోలో ఇవాళ ఏం చెప్పబోతున్నానంటే, వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు మనం సిద్ధంగా ఉంచుకోవాల్సినవి ఏంటి, అవి నేను ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ నేనైతే నెయ్యి ప్రిపేర్ చేసుకున్నాను ఇంట్లోనే. ప్రసాదాలకి మనం వాడతాం కదా, సో నేను ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అండ్ కర్డ్ కూడా ముందు రోజు తోడు పెట్టుకున్నాను. అండ్ శనగలు నానబెట్టుకున్నాను వాయనం ఇవ్వడానికి. నేను ముందు రోజు మార్నింగ్ నానబెట్టుకొని అవి నైట్ ఈవినింగ్ ఒక క్లాత్లో ఆరబెట్టుకొని అండ్ ఒక బౌల్లో పోసాను. మార్నింగ్ వరకు అవి స్ప్రౌట్స్ లాగా వచ్చేసాయి. అండ్ నెక్స్ట్ కొన్ని శనగలు సపరేట్గా నేను అవి పోపేసి ప్రసాదం పెట్టడానికి సపరేట్గా నానబెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ పూర్ణం బూరెల కోసం నేను మినపప్పు అండ్ బియ్యం నానబెట్టాను ముందు రోజే. అండ్ వడ కోసం సపరేట్గా మినపప్పు నానబెట్టాను. సో ఇవి నేను ముందు రోజు ప్రిపేర్ చేసుకున్నాను, ఇవి ప్రసాదాల కోసం. అండ్ బెల్లం కూడా మీరు ముందు రోజే దంచి తురుముకొని పెట్టుకుంటే ఇంకా ఈజీ అవుతుంది మీకు. అండ్ నెక్స్ట్ తోరణాల కోసం పూలు కూడా మేము ముందు రోజే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం. అండ్ ఎర్లీ మార్నింగ్ లేవగానే అవి కట్టేసాం. అండ్ నెక్స్ట్ మార్నింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయ్యాక ఫస్ట్ స్నానం చేసి నేను ప్రసాదాలు స్టార్ట్ చేశాను. సో నేను ఏమేమి ప్రసాదాలు చేశానంటే వడ, పూర్ణం బూరె, చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం, వడపప్పు, పానకం, సేమియా, దొడ్డు రవ్వ పాయసం, శనగలు. అండ్ వీటితో పాటు ఒక 3 టైప్స్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నాను. అండ్ నాకు ఒక్కదానికైతే అవ్వలేదు ఇవన్నీ, అందరూ తలా ఒక చేయి వేస్తేనే నా ప్రసాదాలన్నీ తొందరగా కంప్లీట్ అయ్యాయి. అండ్ మా వాళ్ళు ఇంటికి వెళ్ళే ట్రిప్ నా కోసం క్యాన్సిల్ చేసుకొని ఉన్నారు, నాకు ఒక్కదానికి కష్టం అవుతుందని. So I feel lucky to have them. And నాకు ఇది ఫస్ట్ టైం వ్రతం చేసుకోవడం, సో కొంచెం లోపల కంగారు అనేది ఉండే, కానీ టైంకి అన్నీ కంప్లీట్ అయ్యాయి. సో తర్వాత మేము పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాము. ప్రసాదాలన్నీ అమ్మవారి ముందు పెట్టి లాస్ట్లో హారతి అయితే ఇచ్చాము. అండ్ లక్ష్మీదేవి అందరినీ చల్లగా చూడాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఎవరైతే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారో ముందు రోజే ఇలా నాలాగా అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మీకు నెక్స్ట్ డే చాలా ఈజీ అయిపోతుంది, హడావిడి హడావిడిగా ఉండదు. అండ్ డెఫినెట్లీ ఒక్కలమైతే చేయలేము, ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉండాలి హెల్ప్ చేయడానికి. అండ్ పూజ దగ్గర కూర్చుంటే లేవకూడదు కాబట్టి ఏదో ఒకటి మర్చిపోయినవి ఇవ్వడానికైనా ఉండాలి. నా సబ్స్క్రైబర్స్ అందరినీ లక్ష్మీదేవి చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. Please like, share and subscribe.